ఓం శ్రీ ఆంజనేయ జ్యోతిష్యాలయం. హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
చట్టాలను అమలు చేయడంలో Singapore ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. ప్రమాదకర నేరస్తులను జైల్లోనే ఉంచేలా చట్టం చేసింది. తద్వారా నేరాలను అదుపు చేయొచ్చని చెప్తోంది. అయితే ఈ తరహా శిక్షల అమలు అగ్రరాజ్యంలోనూ ఉండడంతో ప్రతిపక్షం సైతం మద్దతు పలికింది.
Singapore ప్రభుత్వం సరికొత్త చట్టాన్ని తీసుకువచ్చింది. ప్రమాదకరమైన నేరస్తులను జైల్లోనే ఉంచేలా చట్టం చేసింది. వారికి విధించిన జైలు శిక్ష పూర్తయిన తర్వాత కూడా వారిని కటకటాల వెనకే ఉండేలా కొత్త చట్టం చేసింది. శిక్షాకాలం పూర్తయినప్పటికీ నేరస్తుల నుంచి సమాజానికి ప్రమాదం ఉందని భావిస్తే వారిని జైల్లోనే కొనసాగించేలా ఈ చట్టాన్ని రూపొందించింది. అయితే దేశంలో నేరాలను నియంత్రించేందుకు ఈ చట్టాన్ని తీసుకువచ్చినట్లు Singapore సర్కార్ ప్రకటించింది. అయితే దీనికి కొన్ని షరతులు, నిబంధనలు పొందుపరిచింది. ఈ కొత్త చట్టం ప్రకారం ఇరవై ఒక్క ఏళ్లు పైబడిన వారికి మాత్రమే దీనిని అమలు చేయాల్సి ఉంటుంది. ఏదైనా కేసులో నిందితులకు కోర్టు శిక్ష విధిస్తే ఆ శిక్షాకాలం పూర్తి తర్వాత జైలు నుంచి విడుదల చేస్తారు. కానీ ఇక నుంచి Singapore లో తీవ్రమైన నేరాలు చేసిన వారు కోర్టు విధించిన శిక్ష పూర్తి చేసుకున్న తర్వాత కూడా జైల్లోనే ఉండాల్సి ఉంటుంది. హత్యలు, చిన్నారులపై అత్యాచారాలు సహా అలాంటి తీవ్రమైన నేరాల్లో శిక్ష పడి అమలు తర్వాత వారిని జైలు నుంచి విడుదల చేసే ముందు న్యాయ, హోంమంత్రి అనుమతి అవసరం ఉంటుంది. ఒకవేళ ఆ ఖైదీలు జైలు విడుదలై తిరిగి బయటకు వచ్చిన తర్వాత మళ్లీ అలాంటి నేరాలు చేసేందుకు అవకాశం ఉందని భావిస్తే జైలు నుంచి వెళ్లేందుకు ప్రభుత్వం అనుమతించదని ఆ చట్టంలో స్పష్టంగా పేర్కొన్నారు. ఈ చట్టం ప్రవేశపెట్టిన వేళ Singapore న్యాయ హోంశాఖ మంత్రి షణ్ముగం గతంలో జరిగిన ఒక సంఘటనను గుర్తు చేశారు. ఒక వ్యక్తి తన ఆరేళ్ల కుమార్తెపై అత్యాచారం చేశాడు. ఈ కేసులో ఆ దుర్మార్గుడికి కోర్టు జైలు శిక్ష విధించింది. ఆ శిక్ష పూర్తయిన తర్వాత బయటకు వచ్చిన ఆ వ్యక్తి మళ్లీ రెండు వేల పదిహేను రెండు వేల పదిహేడులో మరో ఇద్దరు చిన్నారులను రేప్ చేశాడు. అయితే ఆ ఇద్దరు చిన్నారులు కూడా ఆ దుర్మార్గుడి సోదరి మనవరాళ్లు కావడం గమనార్హం. ఇలాంటి అత్యంత ఘోరమైన ఘటనలు మళ్లీ జరగకూడదనే ఉద్దేశంతోనే ఈ చట్టాన్ని తీసుకొచ్చినట్లు మంత్రి షణ్ముగం వివరించారు. అయితే ఇలాంటి కేసుల్లో నేరస్తులను విడుదల చేయాలా వద్దా అని నిర్ణయించేందుకు ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. మాజీ జడ్జీలు, లాయర్లు, సైకాలజిస్టులు ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారని పేర్కొన్నారు. సదరు నిందితుడిని విడుదల చేసేందుకు ఆ కమిటీ నిరాకరిస్తే ప్రతి ఏడాది ఆ నేరస్తుడి ప్రవర్తనపై సమీక్ష జరిపి మళ్లీ ఆ కమిటీ నిర్ణయం తీసుకుంటుందని వివరించారు.
ఇలా ఎన్నిసార్లు తిరస్కరణకు గురైతే అన్నిసార్లు జైలుకు పంపించనున్నారు. అయితే ఇలాంటి చట్టం ఇప్పటికే అమెరికాలోనూ అమలవుతోంది. అమెరికాలోని యాభై రాష్ట్రాలకు గాను ఇరవై రాష్ట్రాలు కొలంబియా జిల్లా పరిధిలోని నేరస్తులకు మాత్రమే ఈ చట్టం అమల్లో ఉంది. Singapore ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టానికి అక్కడి ప్రతిపక్షాలు కూడా మద్దతు ప్రకటించాయి. అయితే ఇలాంటి చట్టాల ద్వారా నేరాలను అరికట్టడం అంత సులభం కాదని, ఉద్దేశపూర్వకంగానే ఈ చట్టాన్ని దుర్వినియోగం చేసి నేరస్తుల శిక్షాకాలాన్ని పెంచే అవకాశం ఉందనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉంటే Singapore న్యాయ వ్యవస్థ ఒక సాధారణ న్యాయ వ్యవస్థ అయినప్పటికీ క్రిమినల్ చట్టం మాత్రం ప్రకృతిలో ఎక్కువగా చట్టబద్ధమైన, చారిత్రాత్మకంగా ఎక్కువగా భారతీయ శిక్షా స్మృతి నుండి రూపొందింపబడింది. గణాంకాల ప్రకారం Singapore జనాభాతో పోలిస్తే ప్రపంచంలో అత్యధిక మరణశిక్ష రేటును కలిగి ఉంది. పద్దెనిమిది వందల డెబ్బైకి ముందు Singapore లో క్రిమినల్ ప్రొసీజర్ చట్టం ప్రధానంగా ఇండియన్ క్రిమినల్ ప్రొసీజర్ యాక్ట్కు పోలి ఉంటుంది. అయితే Singapore శిక్షా స్మృతి ఆమోదించిన తర్వాత ఐసీపీఏ స్థానంలో క్రిమినల్ ప్రొసీజర్ ఆర్డినెన్స్ వచ్చింది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎంపిక చేసిన నేరాలకు తప్పనిసరి మరణశిక్ష విధించేలా చట్టం సవరించారు. మరణశిక్ష, శారీరక దండన రెండూ Singapore లో చట్టబద్ధం. కొన్ని నేరాలు వ్యక్తులపై తప్పనిసరి మరణశిక్షను విధిస్తాయి. న్యాయమూర్తులకు శిక్ష విధించడంలో విచక్షణ ఉండదు. Singapore లో నేరశిక్ష ప్రాథమిక లక్ష్యం నేరాలను శిక్షించడం, నిరోధించడం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి రెండు వేల నాలుగు మధ్యకాలంలో Singapore లో నాలుగు వందల మందిని ఉరితీశారు. ఇక అమెరికాలో రాష్ట్రాన్ని బట్టి చట్టం అందించిన అత్యంత కఠినమైన శిక్షల్లో జీవిత ఖైదు ఒకటి. రెండు వేల పదమూడు అధ్యయనం ప్రకారం రెండు వేల పన్నెండు నాటికి యుఎస్లోని ప్రతి రెండు వేల మంది నివాసితుల్లో ఒకరు జీవితాంతం ఖైదు చేయబడ్డారు. అమెరికన్ కేసుల ప్రకారం శిక్షలను నిర్ధారిత జీవిత వాక్యాలు లేదా అనిర్దిష్ట జీవిత వాక్యాలుగా విభజించింది. అంటే పదిహేను లేదా ఇరవై ఐదేళ్ల శిక్ష పడితే దాన్ని అనిశ్చిత జీవిత ఖైదు అని అంటారు. ఇక పెరోల్ అవకాశం లేని శిక్షను నిర్ధారిత జీవిత ఖైదు అని పిలుస్తారు. నిర్ణీత జీవిత ఖైదు విధించబడిన నేరస్తులు సాధారణంగా విడుదల కాకుండానే జైల్లోనే చనిపోతారు. కాలిఫోర్నియా, న్యూయార్క్, టెక్సాస్ల కంటే దాదాపు నాలుగింట ఒక వంతు జీవిత ఖైదు ఖైదీలతో ఫ్లోరిడా అగ్రస్థానంలో ఉంది.